త్రిపుర సుందరి భాగ్యమీయుమా. జోడు తొట్లెలు గట్టి జోజోయని ఊపి పాడెద బాలలా కన్న తల్లి భాగ్యమీయుమా. జోడు తొట్లెలు గట్టి జోజోయని ఊపి పాడ బాలలా కన్న తల్లి భాగ్యమీయుమా. వరమీయవమ్మ మాకభయమీయుమా బాలా త్రిపుర సుందరి భాగ్యమీయుమా. రాజరాజేశ్వరి రాజ భీమేశ్వరి రాజశంకర గౌరి రాజ్యమీయుమా. రాజరాజేశ్వరి రాజ భీమేశ్వరి రాజశంకర గౌరీ రాజ్యమీయుమా. వరమీయవమ్మ మాకభయమీయుమా బాలా త్రిపుర సుందరి భాగ్యమీయుమా. పసుపు కుంకుమ పెట్టి పన్నీట జలకమాడి వేవేల నిన్నే కొలుతు వేడుకలీయుమా. వరమీయవమ్మ మాకభయమీ.